అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది చేరవుతుంది. సో ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ప్రతి ఇంటిని కూడా దీపాలమయం చేస్తామని చెప్పేసి వాళ్ళు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సో దాంట్లో కొన్ని హామీలు ఇవ్వడం, కొన్ని ఇవ్వలేని కూడా కొన్ని ఉన్నాయి. సో ఏదైనా సరే ఈరోజు వరకు కూడా హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చారంటే ఎక్కడా లేదు. ఎందుకంటే కొన్ని ఇచ్చినా కూడా అవి పూర్తి స్థాయిలో ప్రజలు ఎవరికి అందలేదు. సో ఈ విషయాలన్నీ పక్కన పెడితే సో ప్రభుత్వం అయితే ఇప్పుడు డిఫెన్స్లో పడిపోయింది. సో ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరూ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు కానివ్వండి, సో ఏదైతే మెడికల్ కాలేజీల విషయంలో ఎంత పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందో అందరికీ తెలుసు. సో దీన్ని తిప్పుకొట్టలేకపోతున్నాం అని చెప్పేసి ప్రభుత్వం పెద్దలైతే కొంతవరకు కూడా పత్రికల్లో కూడా దీన్ని రాయటం జరుగుతోంది. సో అలాగే ఏదైతే ములకల చెరువులో నకిలీ లిక్కర్ ఫ్యాక్టరీ లాంటిది ఒకటి బయటపడింది. సో నిజంగా ఎవరైతే మందు తాగే వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిజంగా మంచి మద్యం తాగుతున్నారా లేకపోతే నకిలీ మద్యమే తాగుతున్నాం అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళకే ఒక మదన ఏర్పడి కొంతమంది మందును తాగాలా వద్దా అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళే మదన పడుతున్నట్టుగా కూడా కొంతవరకు మనకి ఈ మధ్యకాలంలో కనపడుతుంది. సో ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు కూడా ఈ మద్యం మీద అనేది ఎంత ఎత్తున నకిలీ స్థాయిలో మద్య పట్టబడడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నకిలీ మద్యం అనే మాట అనేది రాలేదు. సో వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏంటంటే మందు రేట్లు పెంచేశారు, ఇంతంత రేట్లు పెట్టేస్తే ఎవరు తాగుతారు, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రచారం చేయడం జరిగింది. అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ రేటు పెంచితే తాగే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది, తద్వారా ఏంటంటే కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతూ దాన్ని విడతల వారీగా పెంచుతూ మళ్ళీ తగ్గించడం ఇదంతా కూడా చేయడం జరిగింది. సో దాంట్లో మద్యం తాగే వాళ్ళ సంఖ్య అయితే గత ప్రభుత్వంలో తగ్గింది. సో ఈరోజు రాష్ట్రంలో మద్యం తాగే వాళ్ళ సంఖ్య పెరిగింది. సో మద్యం అమ్మకాలు కూడా పెరిగాయి. ప్రతి గల్లీలో కూడా నకిలీ మద్యం, అలాగే బ్రాందీ ఇవన్నీ కూడా నకిలీ మద్యం ఏదో అసలు మద్యం ఏదో తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మందు తాగే ప్రియుల ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మందు ప్రియుల కడుపు కొట్టావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో మరి ఈరోజు ఇన్ని జరుగుతున్నా సరే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ టీం అయితే మౌనంగానే ఉంది. సో ఎట్టకేలకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలను చూసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంచెం ఇబ్బందుల్లోనే పడుతూ ఉంది. సో ఇక్కడ నకిలీ లిక్కర్ కానివ్వండి, ఈ మెడికల్ కాలేజీలు ఒక పీపీపీ ప్రైవేటీకరణ విధానాన్ని కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు తిప్పికొట్టలేకపోతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాయి. సో ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. వీళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉంది, ఈ పీపీపీ, ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఏంటి, అసలు ఈ రాష్ట్రంలో ఇంత కల్తీ స్థాయి మద్యం వాళ్ళు ఎన్నడూ లేని విధంగా ఈ ఏదైతే బెల్ట్ షాప్లు వచ్చాక ఇంత లిక్కర్ రావడం ఏంటని చెప్పేసి వీళ్ళందరిలో కూడా వ్యతిరేకత ఉంది. అయితే ఏదైతే లిక్కర్ ఉందో ఆ లిక్కర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జోగి రమేష్ మీద అలాగే వైసీపీకి ఆపాదించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ప్రజలు ఏదో నమ్మేస్తారేమో, మనం ఏదో వాళ్ళ హస్తం ఉంది దీంట్లో, వాళ్ళ మంత్రే దీన్ని చేయమన్నాడని చెప్పేసి ఒక తప్పుడు కథనాన్ని తీసుకొచ్చి ప్రజల మీద అంటే దీన్ని వైసీపీకి ఆపాదించే ప్రయత్నం చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఏంటంటే ప్రజల్లో అది ఫెయిల్ అయింది. సో అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, సో చేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వీళ్ళందరికీ కాదని జోగి రమేష్ గారు ఎలా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతారని చెప్పేసి, పైగా ఏంటంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి జోగి రమేష్ గారు ఇది చేయమన్నారని చెప్పేసి జనార్దన్ రావుకి చెప్పారని చెప్పేసి కొంతవరకు కూడా ప్రచారం చేయడం జరిగింది. అయితే ఎట్టకేలకి ఏమైందంటే ఈ జోగి రమేష్ గారిని ఈ లిక్కర్ స్కామ్లో ఇరికించి తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక వీళ్ళ ప్రయత్నం అనేది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, మినిస్ట్రీ మీడియా ద్వారా కానివ్వండి, పూర్తిగా అయితే ప్రజల్లో విఫలమైంది. సో ఏంటంటే వీళ్ళు దొరుకుతున్న ప్రతిసారి కూడా ఇది గత వైసీపీ పార్టీలో వీళ్ళు చేశారు, వాళ్ళ హస్తం ఉంది, వాళ్ళే వెనకాల ఉండి నడిపిస్తూ ఉన్నారని చెప్పేసి దాన్ని వైసీపీ వైపు తిప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. తిప్పిన ప్రతిసారి కూడా వాళ్ళే విఫలమవుతున్నట్టుగా కనబడుతూ ఉంది.